ఈరోజు పొద్దున్నే ఎవరో మెసేజ్ పెట్టారు నాకు, జీవితంలో చాలా సమస్యలు వచ్చాయి, ఒక అంతులేని ఆందోళన కలవరం మొదలైంది, ఏమైనా ఒక నాలుగైదు మంచి మాటలు చెప్తారా, కాస్త నా డే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అంటే ఫోన్ చేసిన. మంచి మాటలు అనంతంగా ఉన్నాయి, కొన్ని మంచి పనులు చేయాలి, మాటలతో ఆగిపోవద్దు. మీ ఇంటి దగ్గర గార్డెన్ ఉందా అంటే గార్డెన్ ఉంది. పోయి కొన్ని మొక్కలు తీసుకొచ్చి గుంతలు తీసి చెట్లు నాటండి. మామూలుగా మంచి ఆలోచన అంటే ఏంది, మంచి గార్డెన్ పెంచితే బాగుంటుంది, అక్కడితో ఆగిపోవద్దు. దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేస్తే జీవితం పట్ల సానుకూల దృక్పథంతో పాటు సానుకూలమైన ఆలోచనలకు కూడా ద్వారం ఓపెన్ అవుతుంది. మనం ఒకసారి కనుక చాలా పుస్తకాలు చదివిన అనుభవం, లేకపోతే గొప్ప గొప్ప వాళ్ళు ఎపిక్యూరస్ కానీ, అరిస్టాటిల్ కానీ, ప్లేటో కానీ, సోక్రటీస్ కానీ, గౌతమ్ the Buddha కానీ, రమణ మహర్షి కానీ, మార్ప కానీ, మిలరెప్ప కానీ, మా ఆనందమయ్యి, లేకపోతే నీమ్ కరోలి, ఇట్లాంటి వాళ్ళంతా ఎవరు ఎట్లాంటి సమస్యల్లో వచ్చినా జీవితం పట్ల వాళ్ళకు ఒక సానుకూల దృక్పథాన్ని ఇవ్వడానికి కావలసినటువంటి చేయూతనిచ్చారు. ఈ సానుకూల దృక్పథము మనం ఇంగ్లీష్లో Positive thinking అనొచ్చు. సో మనకి చాలామంది గ్రీక్ ఫిలాసఫర్స్ దీని మీద ఆలోచించిన దాఖలాలు ఉన్నాయి. మార్కస్ ఔరేలియస్ కానీ, లేకపోతే ఎపిక్టటస్ కానీ, స్వామి వివేకానంద కానీ, ఆ తర్వాత అరిస్టాటిల్ కానీ, అందరూ రకరకాల వ్యక్తపరిచే ప్రయత్నం చేశారు. అంటే మనిషి అంటే నథింగ్ బట్ ఆలోచనలు కలిగిన వాడు. ఆలోచన లేకపోతే నువ్వు చెట్టు అవుతావు, లేకపోతే పిట్ట అవుతావు, లేకపోతే కుక్క అవుతావు. They don't have thinking process. అందుకే ఇప్పుడు కుక్క పక్కన పడుకుంది హాయిగా, వాటికే బాధ బంది చూడ చూపి ఒకసారి, దానికి ఏం లేదు. అంటే అది సాధించే కార్యక్రమాలు లేవు, ఎవరిని ఇంప్రెస్ చేసేది లేదు, తనను తాను కల్టివేట్ చేసుకునేది లేదు, ఉన్నదాన్ని అనుభవిస్తుంది ఒక రకమైన అన్కాన్షియస్నెస్లో. మంచి స్థితి అది. కానీ మనిషికి ఏమిటి ఆలోచనలు ఉన్నాయి, పోలికలు ఉన్నాయి, వ్యత్యాసాలు ఉన్నాయి. ఎక్కడో ఒక చోట తను నిర్ణయించుకోవాలి తన జీవితం ఏంటని. సో నిజంగానే ఒక పాజిటివ్ దృక్పథం కావాలి, ఒక సానుకూల దృక్పథం కావాలి. సో కొందరు గొప్ప గొప్ప వాళ్ళు చెప్పిన మాటలు ఊరికే సరదాగా చెప్తా. మార్కస్ ఔరేలియస్ అని ఒక తత్వవేత్త ఉన్నాడు. అతను స్టాయిసిజాన్ని ఆచరిస్తూ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పినవాడు.
ఆయన ఏమంటాడంటే, మీ మనస్సు ఏ విధంగా ఆలోచిస్తుందో మీ జీవితం అట్లాగే మారుతుంది. అందుకే మొదట ఆలోచనల్లో పరివర్తన తీసుకురావాలి, దాన్ని మెల్లగా మాటగా మార్చాలి, ఆ తర్వాత ఆ మాటని ఆచరణగా చేయాలి. మనకి ఉంది కదా మనసా వాచ కర్మణ, అంటే ఏది పడితే చెప్పకూడదు, ఏది చెప్పావో అది చేసే ప్రయత్నం చేయి. చాలా ఎక్కువ చెప్పి తక్కువ చేసే బదులు కొంచెం చెప్పి అది పరిపూర్ణంగా చేయి. ఆ తర్వాత మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చిందనుకో, ప్రాబ్లం వచ్చిందని బాధపడకుండా ఈ ప్రాబ్లం వల్ల నేను నేర్చుకుంటున్నది ఏమిటి ఇందులో, ఎంతసేపు ప్రాబ్లం వచ్చిందని ఏకరువు పెట్టి కన్నీళ్లు పెట్టి బాధపడి అట్లా సఫర్ అయ్యే బదులు దీని ద్వారా నేను నేర్చుకోవడానికి ఏమైనా ఉందా అని ఆలోచించగలిగితే జీవితంలో చాలా విషయాలు తెలుస్తాయి. తర్వాత ఒక డేని మొత్తాన్ని చిన్న చిన్న ఆరోగ్యకరమైన పనులతో నింపుకుంటే చాలా బాగుంటుంది. అంటే every one hour do something. ఒక వన్ అవర్ మంచి పాటలు పెట్టుకుని ఇల్లంతా క్లీన్ చేయి, ఒక వన్ అవర్ కిచెన్ అంతా క్లీన్ చేయి, ఒక వన్ అవర్ నీకు ఎన్ని బట్టలు ఉన్నాయో అందులో మంచి బట్టలు ఏవి, పార్టీకి వేసుకెళ్ళే బట్టలు ఏవి, ఇవన్నీ చూసుకొని ఒక కంపార్ట్మెంటలైజ్ చేసుకో. ఒక వన్ అవర్ నీ షూని క్లీన్ చేసుకో. ఒక వన్ అవర్ ఫ్రెండ్స్కి వాట్సాప్లో ఏదో డౌన్లోడ్ మెసేజ్ కాకుండా నువ్వే ఆలోచించి ఒక చిన్న కథలాగానో కోట్ లాగానో పేపర్ మీద రాసి దాన్ని ఫోటో తీసి పంపించు. మధ్యాహ్నం మంచి భోజనం చేయడానికి నిన్ను నువ్వు ప్రిపేర్ చేసుకో. ఇట్లా రకరకాల యాక్టివిటీస్తో నింపుకొని వాటిని సమర్థవంతంగా పూర్తి చేసినప్పుడు, అదే యాటిట్యూడ్ ఏదైనా మంచి పని చేసినప్పుడు, పెద్ద పని చేసినప్పుడు, కాస్త కఠినమైన పని చేసినప్పుడు, కలిసి పని చేసినప్పుడు ఉపయోగపడవచ్చు. ఆ తర్వాత సమస్యని ఒక వైఫల్యంగా చూడొద్దు, ఒక అవకాశంగా చూడమని చెప్తాడు మార్కస్. అట్లాగే మనకి ఎపిక్టటస్ అని ఒక ఫేమస్ గ్రీక్ ఫిలాసఫర్ ఉన్నాడు. ఆయన ఏమంటాడంటే, మనల్ని బేసికల్గా కలవరచ కలవరపరిచేది సంఘటన కాదు, దాని పట్ల మన వైఖరి అంటాడు. ఎగ్జాంపుల్, రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది, ఒక కుక్క విసురుకొని పడ్డది. అందులో ఉన్న అక్కడ ఉన్న ఒక పది మందిలో అందరు షాక్ తిన్నారు, దాని గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నారు, డ్రైవర్ని ఏదో తిట్టారు, రోడ్ల మీద కుక్కల్ని ఇట్లా వదిలేస్తారు, అసలు బుద్ధి లేదని ఏవో చెప్పారు. ఒక్కడు మాత్రం ఏం చేశాడు, కుక్కకు తీసి తీసుకెళ్ళి అది బతుకుందా లేదా చూసి దాన్ని తన బండి మీద తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళి. సో సంఘటన జరిగింది, హోగయా, దాని పట్ల నీ వైఖరి ఏందన్నది మాత్రం నీ చేతులు ఉంది.
ఏదన్నా చెడిపోయింది, చే చేజారిపోయింది, జరిగిపోయింది, అది దాని పట్ల నీ వైఖరి మార్చుకో అని చెప్తాడు ఎపిక్టెటస్. ఎక్స్ట్రాడినరీ అబ్జర్వేషన్ అది. ఇప్పుడు నేను చెప్పే టాక్స్లో కూడా సమస్యలు క్లియర్ అయ్యే కంటే ముందు సమస్యల పట్ల మన వైఖరి మారాలి. అంటే మనల్ని మనం నిందించుకోవడము, లేకపోతే వేరే వాళ్ళని తిట్టడము, సమాజాన్ని తిట్టడము, మన పుట్టుకని నిందించుకోవడం, ఇవన్నీ తీసేసి అసలు నేను ఇప్పుడు ఏం చేయగలను అని ఆలోచించాలి. ఇంకాస్త ముందుకెళ్ళి నేను చాలా విషయాలు చెప్పున్నాను. నువ్వు చేయగలిగింది చేయి, నువ్వు చేయలేనిది వేరే వాళ్ళకి అప్పగించు, గౌరవంగా అడుగు. ఈ ప్రపంచం అంతా సహాయం చేస్తుంది మన ప్రవర్తనలో ఒక ఒబీడియన్స్ ఉంటే. తర్వాత ఫ్రెడరిక్ నీషే అంటాడు, ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు నువ్వు స్థిరంగా ఉండి దాన్ని నెమ్మదిగా సాల్వ్ చేసి ఒక్కసారి ప్రయత్నం కనుక చేయగలిగితే జీవితం పట్ల ఒక లోతైన అర్థం తెలుస్తుంది. నిజంగా సమస్యలు వచ్చినప్పుడే నీకు జీవితం పరిచయం అవుతుంది అని చెప్తాడు అనమాట. ఆలోచిస్తే కరెక్టే అనిపిస్తుంది. ఏదైనా ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్ వచ్చినప్పుడే నీలో ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయో బయటపడతాయి. ఎగ్జాంపుల్, నేను అందరినీ బాగా చూసుకుంటాను అని ఎవడన్నా అనుకోవచ్చు. హఠాత్తుగా సందర్భం వచ్చింది, ఒక వంద మందికి అన్నం వండి పెట్టాలనుకో, అప్పుడు తెలుస్తుంది నువ్వు నిజంగా ఎంతవరకు చేయగలవు, అసలు వండి పెట్టగలవా లేదా, అసలు నీకు వంట వచ్చా రాదా, వచ్చినా నువ్వు సరిగ్గా చేయగలవా లేదా, ఇట్లాంటివన్నీ కూడా. ఇంకా అన్నిటికంటే మనకు తెలిసిన స్వామి వివేకానంద కానీ ఆయన ఎన్నోసార్లు చెప్పాడు. అంటే ప్రాక్టికల్ వేదాంత అని అతను చెప్పేదానికి పేరు. అంటే అద్వైతాన్ని ఊరికి ఆలోచిస్తూ కూర్చోవద్దు, దాన్ని ఆచరణలో చూపాలి. వివేకానందులు మనకు కనబడేది పూర్తి ఆచరణాత్మకమైనటువంటి వేదాంత ధోరణి. అందుకే ఆయన ఏం చెప్పాడు, నీ శక్తి అంతా నీ ఆలోచనల్లోనే ఉంది. నువ్వు సరైన ఆలోచన చేసి దాన్ని కొనసాగిస్తే నీ జీవితం సరైన మార్గంలో వెళ్ళినట్టు నీకు తెలుస్తుంటుంది. నువ్వు నెగిటివ్ ఆలోచన, ఇప్పుడు ఏది సానుకూలం ఏది సానుకూలం కాదు అంటే ఏమీ లేదు. నిన్ను నిన్ను ఇబ్బంది పెట్టే పనులో, లేకపోతే నీ శరీరాన్ని నాశనం చేసేది, నీ సరౌండింగ్స్ నాశనం చేసేది ఏదైనా సరే నెగిటివ్. నీకు శక్తినిచ్చేది, నీకు మంచి నిద్రనిచ్చేది, నీ ఫ్రెండ్షిప్ పోగొట్టకుండా ఉన్నది, నీ చుట్టుపక్కల సరౌండింగ్స్లో సామరస్యం చెడకుండా చూసేది అంతా పాజిటివ్. అట్లా ఆలోచనల్ని అర్థం చేసుకోకుండా ఈ భూమి మీద పర్టికులర్లీ ప్రపంచంలో ఆనందంగా ఉన్న దాఖలా లేదు. అందుకని శక్తివంతుడుగా మారడానికి నీ ఆలోచనలని నువ్వు పరివర్తన చేసుకుని తీరాలి అని వివేకానంద గారు చెప్తారు. And he is right. అన్నిటికంటే బాగా నాకు నచ్చింది లావోత్సు చెప్పిన ఒక మాట చెప్పి ముగిస్తా.
మీ ఆలోచనలని చూడు, ఒకసారి గమనించు. నీకు వచ్చే ఎన్నెన్నో ఆలోచనలు నువ్వు ఆచరించగలిగే ఆలోచనని లేదా నువ్వు ఆచరిస్తున్న ఆలోచనని మాత్రమే మాటగా చెప్పు అన్నాడు. This is the most remarkable. ఒక టూ త్రీ డేస్ క్రితం ఎవరో వచ్చారు, నేను ఏదో పని చేస్తున్నా ఇక్కడ పార్క్లో, పేరు చెప్పను. ఏం చేస్తున్నా తను సలహా ఇస్తున్నాడు. ఎగ్జాంపుల్, నీళ్లు పోస్తుంటే అట్లా కాదు ఇట్లా పోయి అంటున్నాడు, మొక్క నాటుతుంటే అట్లా కాదు ఇట్లా అంటున్నాడు. నేను ఫైనల్గా ఒకసారి ఏం చెప్పానంటే, నేను అడిగితే తప్ప నువ్వు నాకు సలహా ఇవ్వకూడదని చెప్పాను. నేను అడిగినప్పుడు సలహా ఇవ్వు, అంతే తప్ప నేను ఇప్పుడు నాకు నీ సలహా అవసరం లేదు. నువ్వు నాతో ఉండాలంటే ఇది ఒక్కటే కండిషన్, నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా. ఒకవేళ మన ఇద్దరం ఒకే పని చేస్తే ఎవరో ఒకరి మాట మిగతా వాళ్ళు విని చేయాలి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవడం కాదు. అడిగే వరకు సలహా ఇవ్వకు. సో లావోత్సు తావో తేచింగ్ చదివితే తెలుస్తుంది విరోధాభాష్యమైన ఆలోచనల్లో విషయాల్లో జీవితం ఎట్లా ఒక ముడిపడి ఉంది అని తెలుస్తుంది మనకి. లావోత్సు నుంచి బయటకు వచ్చిన తావో తేచింగ్ నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తున్నా, ఆల్రెడీ చేసిన, ఒక్కసారికి అర్థం కాదు అది, కానీ లైఫ్ని అర్థమవుతున్న కొద్దీ అతను చెప్పే ప్రతి మాటలో సత్యం గోచరిస్తుంది. ఎక్స్ట్రాడినరీ. అంటే ఒక ప్రవహించే నదిలా ఉండడం మన మనస్సు అన్నది వాళ్ళ బోధనల సారాంశం. సో అందుకే లావోత్సు ఏమంటాడు, నీ ఆలోచనలు గమనించి ఏది నువ్వు చేయగలవో ఏది నువ్వు చేస్తున్నావో అది మాత్రం మాటగా చెప్పు అన్నాడు. ఒకవేళ నిజంగా ఇది కనుక మీరు గోడ మీద రాసుకుని ఆచరిస్తే మీ మాటలు తొంభై శాతం పడిపోతాయి. ఎగ్జాంపుల్, నేను ఒక టాక్ చేస్తున్నా, పూలు పూల మొక్కలు ఎలా పెంచాలి అని చెప్తే ఇప్పుడు నేను చెప్పొచ్చు, ప్రస్తుతం నేను చేస్తున్నాను, నాకు కొంత అవగాహన ఉంది కాబట్టి ఆ అవగాహన నా మాటకు మార్చాలి. అట్లా కాకుండా ఊరికే ఫ్రెండ్స్ కూర్చొని ఏ పూల చెక్కలు మనసు పెట్టొచ్చని ఏదో కథలు చెప్పాడు అనుకో, వాడు అసలు చేయలేదు, వాడు దాని గురించి ఏమీ తెలియదు, ఎక్కడెక్కడో విన్న సమాచారం నిజమనుకుంటున్నాడు, దాన్ని వాడు చెప్తున్నాడు. నిజంగా సందర్భం వస్తే వాడు లక్ష మాటలు చెప్పిండొచ్చు, కానీ ఒక కొంచెం కూడా పని చేయలేడు, వాడి వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. చాలామంది మాటలుగా చాలా చెప్తారు, చేతలుగా ఏమీ చేయరు. ఆలోచనలుగా అనంతంగా ఆలోచిస్తారు, చేతలుగా ఏది మార్చలేరు. సినిమాల గురించి ఆలోచిస్తారు, అట్లా తీస్తా అంటారు, ఇట్లా తీస్తా అంటారు, కానీ ఒక పెన్ను పేపర్ మీద పెట్టి ఒక స్క్రిప్ట్ రాయలేరు. So cinema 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 అని ఆరాటపడే వాళ్ళు ఫస్ట్ ఒక కథ రాయాలి. సో పాజిటివ్ దృక్పథం, సానుకూల దృక్పథం అంటే ఆలోచనలతో ఆగిపోవద్దు అని. ఆలోచించి కొంత పని కూడా చెయ్యి, ఆగిపో, మళ్ళీ ఆలోచించి మళ్ళీ కొంత పని చెయ్యి, మెల్ల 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 మెల్లగా జీవితంలో చిన్న పరివర్తన వస్తుంది. అట్లా పూల పార్క్ పచ్చగా కనిపిస్తుంది, ఎన్నో పూలు కనిపిస్తున్నాయి.
మీరు కూడా వచ్చి పూల పార్కులో మొక్కలు నాటాలంటే నాటుకోండి, వీలైతే మీ మొక్క మీరే తెచ్చుకోండి, కానీ ఓన్లీ పూల మొక్కలే తీసుకురండి. ఇక్కడ గవర్నమెంట్ పార్క్ కాబట్టి వేరే మొక్కలు ఆల్రెడీ ఉన్నాయి. ఆ తర్వాత నేను ఇప్పుడు కొత్త కొత్త రకాల పూల కోసం వెతుకుతున్నా. ఇప్పుడు ఇక్కడ దాదాపు ఒక పదకొండు పన్నెండు రకాల గులాబీలు ఉన్నాయి, ఎన్నో రకాల మల్లెలు ఉన్నాయి, ఆ తర్వాత మందారాలు ఉన్నాయి, కనకాంబరాలు ఉన్నాయి.
సోఫా సెట్లు కానీ లేదా చిరిగిపోయి ఉన్న రిపేరు చేసి ఇవ్వగలము. సోఫాలు, సోఫా సెట్లు, దివాన్ సెట్లు రిపేర్ చేయబడును.
మనిషి ప్రవహించే నదిలా ఉండాలా?
మనసు ప్రవహించే నదిలాగా ఉండాలి.
మీ ఎదురుగానే మీకు
దీనికి ఒక జెన్ ఇమేజరీ ఉంటుంది. అంటే నది ఉంది, నది మీద ఒక బోట్ ఉంది, బోట్లో మనిషి ఉన్నాడు, మనిషిలో మనసు ఉంది. నది ఉంది, నదిలో బోట్ ఉంది, బోటులో మనిషి ఉన్నాడు, మనిషిలో మనసు ఉంది.
హ్మ్.
నాలుగు అంశాలు ఉన్నాయి ఇక్కడ.
అవును.
నది కదులుతుంది, నది మీద బోటు కదులుతున్నా స్థిరంగా ఉంది. స్థిరంగా ఉన్న బోటులో మనిషి స్థిరంగా కనిపిస్తున్నాడు కానీ కొంచెం కదులుతున్నాడు. కదులుతున్నప్పటికీ మనసు స్థిరంగా ఉంది మళ్ళీ. సో అన్నీ కదిలినా మనసు స్థిరంగా ఉండాలి. మనసు స్థిరంగా ఉందనుకో అన్ని కదలికల్లోపట నువ్వు నిశ్చలత్వాన్ని చూస్తావు అనమాట. అంటే సమస్యల్లో సమాధానం చూస్తున్నావు అంటే నువ్వు నిశ్చలంగా ఉన్నట్టు. సమస్యలో పడి కొట్టుకుపోయినావా నువ్వు, అమ్మా నీళ్లు కదిలితే నీళ్ళలో దుంకేసినావు కదా, నువ్వు కొట్టుకుపోతావు నీళ్ళల్లో. నదిలా ఉండంటే నీ మనసు నదిలా ఉండాలి, ఫ్లెక్సిబుల్గా ఉండాలి, స్టాయిక్గా ఉండకూడదు, కానీ స్థిరంగా ఉండాలి. ఫ్లెక్సిబిలిటీ ఉండడం అంటే అటు ఇటు కొట్టుకుపోవడం కాదు, అది అక్కడే ఉంది, స్థిరంగా ఆలోచిస్తుందంటే సమ్ ఫంక్షనాలిటీ ఉంది దానికి. ఇప్పుడు ఫ్యాన్ లాగా తిరుగుతుంది కానీ ఎక్కడికి పోతలేదు, అక్కడే స్థిరంగా తిరుగుతుంది. సో నీ
మరి నది ప్రవహిస్తూనే ఉంటది గదా!
అంటే ప్రవాహాన్ని రకరకాలుగా చెప్తారు. ఇప్పుడు ఇప్పుడు చెట్టు గాలి ఊగుతుంది, దీని లిమిటేషన్ ఉంది, కింద పాతబడ్డది కాబట్టి ఇది ఇక్కడే ఊగుతుంది.
హ్మ్.
సో ఇదేం బందీ లేదు.
హ్మ్.
ప్రవాహం అంటే ఓన్లీ నదీ ప్రవాహం అని కాదు, ఒక నిరంతర నిశ్చల కదలిక, ఆ కదలికలో ఒక స్థిరత్వం, ఒక క్వాలిటీ.
హ్మ్.
అంటే మనం ఫిలసాఫికల్గా అర్థం చేసుకుంటాం. అదర్వైజ్ నదీ ప్రవాహం అంటే అట్లా కొట్టుకుపోవాలి, అంటే మనసు అట్లా కొట్టుకుపోతే ఎట్లా అంటే అట్లా కాకుండా దాని మూలంలోకి వెళితే కదులుతూ ఉండు, క్వాలిటీని కోల్పోకు, పని చేస్తూ ఉండు, స్థిరత్వాన్ని కోల్పోకు, మాట్లాడుతూ ఉండు, అన్కాన్షియస్గా మాట్లాడకు, చేస్తూ ఉండు, ఏది డ్యామేజ్ చేయకు, ఏం చేసినా సరే సామరస్యం చెడనీయకు, ఏం చేసినా నీ క్వాలిటీ దెబ్బతినీయకు. మధ్య మధ్యన చిన్న పాస్ తీసుకో, కాస్త రిలాక్స్ అవ్వు, మళ్ళీ పని చేయడం మొదలుపెట్టు. తప్పదు. అంటే ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. వ్యక్తి వ్యక్తికి కొంత అవగాహన విషయంలో మార్పులు ఉండొచ్చు, అది కాదు పాయింట్. చిన్న జీవితాన్ని ఎంత సమగ్రంగా ఎంత హాయిగా గడుపుతామన్న విషయాన్ని ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. చిట్టి గులాబీ నాకు బాగా నచ్చింది. నాకు నాకు చిన్నప్పటి నచ్చి అంటే మిగతా నచ్చవని కాదు, ఇది చాలా ఆకర్షణీయంగా అనిపిస్తుంది నా కంటికి. ఇది కనుక ఇట్లా పెరిగి ఇట్లా వందల గులాబీలు వస్తే ఎంత బాగుంటుంది. వస్తాయి. Be positive. దా తిన్నారా? ఎవరో భోజనం పెట్టినట్టున్నారు. మీరు ఇంత ఆనందంగా ఎట్లుంటారు? చదువుకోలేదు, పైసలు లేవు, సొంత ఇల్లు లేదు, అయినా ఏయ్
దాన్ని పట్టుకోకు.
సరే సరే ఓకే ఓకే. మాకు ఒక ఈవెంట్ ఉంది,
అది దాని వెనక పోస్తూనే ఉంది ఆ చెట్టు.
అది పోస్తూనే ఉంటుంది. అదే ఈగోయిస్ట్ అయితే చెప్తుంది, వాళ్ళు నీళ్ళు పోసినందుకు కాదు, నేను అది పోసినందుకు వచ్చిందని చెప్తుంది. ఓకే భోగి, ఒక ఈవెంట్ ఉంది, మేము పరిగెత్తాలి. Tata bye bye.